Welcome to Bell TV, voice of voiceless. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కీలకంగా తీసుకున్నటువంటి అంశం ఉచిత విద్యుత్. ఈ విద్యుత్ అమలుకు సంబంధించినటువంటి కీలక అప్డేట్ను మనం ఒకసారి చూద్దాం. తెలంగాణలో ఇది హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 40 రోజులు దాటింది. ఇప్పటికే ఇన్నాళ్ళు కొత్త ప్రభుత్వం కదా అని టైం ఇచ్చినటువంటి ప్రజలు ఇప్పుడిప్పుడే కొంత అసహనం అయితే వ్యక్తం చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఉచిత విద్యుత్ సంగతి ఏంటని ప్రశ్నిస్తా ఉన్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ తాము అధికారంలోకి వస్తే పేదలకు 200 యూనిట్ల మేరకు ఉచిత విద్యుత్ ఇస్తామని కూడా హామీ ఇచ్చింది. తీరా అధికారంలోకి వచ్చాక ఖజానాలో మళ్ళీ మనీ లేదని పదే పదే చెబుతోంది. అందుకే కొంతకాలం వేచి చూసినటువంటి ప్రజలు ఇంకా పలు అమలు చేయకపోతే ఎలా అని ప్రశ్నిస్తా ఉన్నారు. ప్రజలు మరింత సీరియస్ అవ్వకుండా ఉండేలా ప్రభుత్వం ఇప్పుడు దీనిపై ఫోకస్ పెట్టిందట. ఆ అప్డేట్ ఒకసారి చూస్తే కర్ణాటకలో కాంగ్రెస్ ఉచిత విద్యుత్తు ఇస్తా ఉంది. ఇందుకోసం ప్రత్యేకమైనటువంటి పోర్టల్ను తెచ్చింది. దాని ప్రకారమే ఈ పథకాన్ని అమలు చేస్తా ఉంది ప్రత్యేకమైనటువంటి పోర్టల్ను. తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే పని చేయాలని అనుకుంటున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. తెలంగాణలోని 1,31,48,000 ఇళ్లకు కరెంటు కనెక్షన్లు ఉన్నాయి. అయితే వీటిలో 70% కుటుంబాలు 100 యూనిట్ల లోపే కరెంటును వాడుతున్నాయనేది ఓ అంచనా కూడా ఉండగా, మరో అంచనా ప్రకారం 1,05,00,000 కుటుంబాలు 200 యూనిట్ల లోపే వాడుతున్నాయనే అంచనా కూడా ఉంది. రెండు అంచనాలు వేర్వేరుగా ఉన్నప్పటికీ కరెంటు బిల్లులపై డిస్కిమ్లకు నెలకు 350 కోట్లు వస్తుందనేది నిజం. అంటే ఉచిత కరెంటు ఇస్తే సంవత్సరానికి 4,200 కోట్ల డిస్కిమ్లు చెల్లించాల్సి ఉంటుంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణలో ఒక యూనిట్ కరెంటు సరఫరాకి 7.07 అవుతుంది. కంపెనీలు 50 యూనిట్ల వరకు 1.90, అదేవిధంగా 51 నుంచి 100 యూనిట్ల వరకు 3.10, అలాగే 101 యూనిట్ల నుంచి 200 యూనిట్ల వరకు కూడా 3.40ని ఇండ్ల నుంచి వసూలు చేస్తా ఉన్నాయి ఇప్పటికే విద్యుత్ శాఖలు. మిగతావన్నీ కూడా మనీ ప్రభుత్వం సబ్సిడీ రూపంలో భరిస్తూ డిస్కిమ్లకు చెల్లిస్తా ఉంది. గృహజ్యోతి అమలు చేశాక మొత్తం భారం ప్రభుత్వమే భరిస్తుంది. అసలు పోర్టల్ ఎందుకు, ఈ పోర్టల్ని ఎందుకు తీసుకొస్తుంది అనేది మనం ఒకసారి చూస్తే, తెలంగాణ ప్రభుత్వం కొత్త పోర్టల్ తెస్తే ఉచిత విద్యుత్ పొందే అర్హత ఉన్నటువంటి వారి వివరాలు, కరెంటు కనెక్షన్ల డేటాను ఈ పోర్టల్లో పెడుతుంది. వినియోగదారులు కూడా తమ వివరాల్ని ఎంటర్ చేస్తే వీలు కల్పిస్తూ ఉంది. ఇక కర్ణాటకలో ఇలాగే జరుగుతుంది. ఇక్కడ ఇలాగే చేయాలని సీఎం రేవంత్ సర్కార్ కూడా భావిస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది పోర్టల్ని ప్రత్యేకంగా తీసుకురావడానికి. ఇంతకీ ఈ పథకం ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది అనేది మాత్రం ఇంకా చెప్పలేదు. ప్రజలేమో ఎదురు చూస్తా ఉన్నారు ఈ ఉచిత కరెంట్.
ఆల్రెడీ డిసెంబర్ తాలూకు బిల్లులను చాలా మంది చెల్లించేశారు. ఇప్పటికే కనీసం జనవరి నుంచి అయినా ఈ పథకం అమలు చేస్తే బాగుంటుందని కూడా చూస్తా ఉన్నారు ప్రజలు. ఈ గుడ్ news త్వరలో వస్తుందా లేదా ఆశిద్దాం, ఎప్పుడు వస్తుంది అనే దాని మీద ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యం. మరి 100 రోజులలో 6 గ్యారంటీ పథకాల్లో కీలకమైనటువంటి ఉచిత విద్యుత్తుకు సంబంధించింది. మరి ఇప్పటికే 40 రోజులు గడిచింది ప్రభుత్వం వచ్చి, ఇంకా 60 రోజుల్లో ఈ పథకాన్ని అమలు చేస్తుందా లేదా అనేది చూడాలి. ఈ పథకాన్ని అమలు చేయకుండా మాత్రం రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పై ప్రభావం పడుతుందనే రాజకీయ విశ్లేషణ కూడా జరుగుతుంది.